ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంచనాల ప్రకారం కర్నూలు జిల్లాలో గెలుపోటములపై ప్రస్తుతం ఓ అంచనా మాత్రమే తయారు చేసింది. ఇది కేవలం అంచనా మాత్రమే, ఇది ఎలాంటి ఎగ్జిట్ పోల్ కాదు, ఎగ్జిట్ పోల్ కు సంబంధం కూడా లేదు, ప్రాథమిక అంచనా మాత్రమే ఇది. ఈ అంచనా ప్రకారం కర్నూలు జిల్లాలో ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయో ఒకసారి పరిశీలిస్తే మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా దీనిలో పదమూడు అసెంబ్లీ స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతుంది. కేవలం ఒక్క అసెంబ్లీ స్థానంలోనే కీన్ కంటెస్ట్ గా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్కు నెక్కు పోటీ జరగబోతుంది. ఇది వారు వన్ సైడ్ గానే చెప్పుకోవచ్చు. వైసీపీ ఈ కర్నూలు జిల్లాలో విజయకేతనం ఎగరవేస్తుందని చెప్పొచ్చు. ఫస్ట్ మనం పరిశీలిద్దాం ఏ ఏ నియోజకవర్గాలు ఎలా ఉన్నాయో. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎన్డీఏ నుంచి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి జి బ్రిజేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. శ్రీశైలం అసెంబ్లీ స్థానం నుంచి శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా బి రాజశేఖర రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. నందికొట్కూరు నుంచి శ్రీధర్ దారా పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా జయసూర్య పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. పాణ్యం నియోజకవర్గం నుంచి కె రాంభూపాల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి, గౌరు చరితారెడ్డి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పాణ్యంలో విజయం సాధిస్తుందని ప్రాథమిక అంచనా. నంద్యాల అసెంబ్లీ నుంచి శిల్ప రవిచంద్రారెడ్డి పోటీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్ఎండి ఫరూక్ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బనగానపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కాటసాని రామిరెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా బీసీ జయేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. డోన్ అసెంబ్లీ నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎన్డీఏ నుంచి పోటీలో ఉన్నారు. ఇద్దరు మాజీ మంత్రులు. ఈసారి వైఎస్ఆర్సీపీ డోన్ విజయం సాధించవచ్చని భావిస్తున్నారు. కర్నూలు అసెంబ్లీ స్థానం నుంచి ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ అహ్మద్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా టీజీ భరత్ పోటీలో ఉన్నారు. ఇక్కడ టీజీ భరత్, ఇంతియాజ్ అహ్మద్ మధ్య పోటా పోటీ జరిగింది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలిచినా కొద్ది మెజారిటీతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. పత్తికొండ నుంచి వైసీపీ నుంచి కంగాటి శ్రీదేవి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ నుంచి కేఈ శ్యామ్ కుమార్ పోటీలో ఉన్నారు. ఇక్కడ కేఈ శ్యామ్ కుమార్ మీద కందాటి శ్రీదేవి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇది వైసీపీ ఖాతాలో చేరనుంది. కోడుమూరు కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ నుంచి డాక్టర్ సతీష్, ఎన్డీఏ నుంచి దస్తగిరి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎమ్మిగనూరు అసెంబ్లీ స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వై బాలగిరిరెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా ఎం రఘువీరారెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈయన మాజీ పిసిసి అధ్యక్షుడు, మాజీ మంత్రిగా కూడా ఉన్నారు ఎం రఘువీరారెడ్డి. ఆదోని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వై శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా డాక్టర్ పివి పార్థసారథి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆలూరు నుంచి బి వరప్రకాష్ వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా వరబ్రహ్మానంద గౌడ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద కర్నూలు అసెంబ్లీ స్థానాలు పద్నాలుగు కాగా మూడు పదమూడు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఒకటి మాత్రమే పోటాపోటీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.